హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే mullangi pachadi. అదేనండి, మనం సొత్తి దుంపలు అంటాం కదా, దాంతో పచ్చడి అండి. సో మనం యాక్చువల్లీ mullangi అంటే ఎప్పుడు సాంబార్లోనే వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా కూడా పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. దీన్ని నిల్వ పచ్చడిలా కూడా చేసుకోవచ్చు. చేసుకుంటే వన్ మంత్ దాకా మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్ అండి. అయితే ఈ పచ్చడిని మనము రెండు రకాలుగా చేసుకోవచ్చండి. రెండు రకాలుగా అంటే నిల్వ పచ్చడిలా చేసుకోవచ్చు, లేదా ఆ రోజుకి అప్పటికప్పుడు తినే పచ్చడిలా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆ రోజుకి అప్పటికప్పుడు తినే పచ్చడిలా చేస్తున్నానండి. సో ఏంటంటే మనం ఇలా ముల్లంగిని తీసుకొని వాటిని క్లీన్ చేసేసి పైన పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. సో చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటేనే అవి బాగా ఫ్రై అవుతాయండి. అలా పక్కన తీసి పెట్టుకున్నాక దాంట్లోకి మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది హీట్ ఎక్కాక కొంచెం ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని దాంట్లోకి మీ రుచికి సరిపడా కారంకి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. వాటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అదే ఇప్పుడు నిల్వ పచ్చడి అనుకుంటే సేమ్ ఇంతే అండి, ఇప్పుడు ప్రొసీజర్ అంతా సేమ్, కానీ కొంచెం ఆయిల్, కారం, ఉప్పు అనేవి అన్నీ కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మనం అది నిల్వ చేస్తాం కాబట్టి వాటర్ అస్సలు తగలకూడదు అనమాట. సో ఇది తేడా, మిగతావన్నీ సేమ్ అండి చేయడం. సో తర్వాత అవి తీసేసి పక్కన పెట్టేసి దాంట్లోకి సన్నగా తరిగిన అల్లం అలాగే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వాటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో మళ్ళీ చెప్తున్నా, నిల్వ పచ్చడి కూడా సేమ్ ప్రొసీజర్ అండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఎక్కువగా వేసుకోవాలి, వాటర్ అస్సలు తగలకూడదు, అన్నీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇలా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాక వాటిని తీసేసి పక్కన పెట్టేసి మళ్ళీ దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మనం సన్నగా తరిగిన mullangi ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నుంచి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుందండి ఇవి ఫ్రై అవ్వడానికి. దాంట్లో ఉన్న వాటర్ అంతా సో బాగా బయటకు వచ్చి ఫ్రై అవ్వడానికి మనకు ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుందండి. ఇక్కడ కూడా నిల్వ పచ్చడి అయితే బాగా ఫ్రై అవ్వాలండి ఇవి. సో చూసారు కదా, ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా వాటిని కలుపుతూ ఉంటూ ఫ్రై చేసుకోవాలి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్. అవి కొంచెం గోల్డెన్ కలర్ స్టార్ట్ అయ్యాయి అన్నప్పుడు దాంట్లోకి కొంచెం చింతపండు వేసుకోవాలండి. ఇంకా నేను రెండు mullangi కాబట్టి ఒక హాఫ్ లెమన్ అంటే ఒక నిమ్మకాయ ముక్క అంత సైజులో చింతపండు అయితే వేసుకున్నానండి. అవి కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇలా మొత్తం కూడా అంతా ఫ్రై అయిపోయాక వాటిని కూడా పక్క పక్కన తీసి పెట్టుకొని మొత్తం చల్లారనివ్వాలన్నమాట. ఇలా చల్లారనిచ్చిన తర్వాత అవి చల్లగా అయిపోయిన తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసుకొని ఇక్కడ కల్లుప్పు యూజ్ చేసుకోవాలండి. నిల్వ పచ్చడి అయితే కంపల్సరీ కల్లుప్పు ఉపయోగించాలి. మామూలు పచ్చడి ఆ రోజుకి తినే పచ్చడి అంటే నార్మల్ ఉప్పు వేసుకున్నా పర్వాలేదు. ఇలా చేసుకొని అది మిక్సీ పట్టేటప్పుడు ఇలా బరకగానే పట్టండి. తినే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఏకదం స్మూత్ అంటే మరీ స్మూత్గా దాన్ని మిక్సీ చేసేకండి, బాగోదు. ఇలా బరకగా ఉండేటట్టే చేసుకోవాలి. కల్లుప్పు మాత్రమే వాడాలి.
అంటే నిల్వ చేసేవాళ్ళు అయితే. లేదు అప్పటికప్పుడు తినే పచ్చడి అంటే నార్మల్ నార్మల్ ఉప్పు అయినా యూజ్ చేయొచ్చండి. ఇలా వాటిని మిక్సీ చేసుకున్నాక మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని దాంట్లోకి కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటే సరిపోతుందండి తాలింపుకి. సో ఇవి వేసుకొని మనం మిక్సీ చేసుకున్న పచ్చడి ఉంది కదా, దాన్ని దీంట్లో వేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ ఇక్కడ చెప్తున్నా, దాన్ని నిల్వ చేసే పచ్చడి అనుకుంటే కొంచెం ఆయిల్ ఇంకా ఇంకొక three to four tablespoon అయితే వేసుకొని, సో రిమైనింగ్ మిగతావన్నీ కూడా సేమ్ కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని తాలింపు వేసుకుంటే సరిపోతుందండి. సో ఈ నిల్వ చేసే పచ్చడికి మనం మిక్సీ పట్టేటప్పుడు అస్సలు వాటర్ అనేది తగలకూడదు. ఆ రోజు తినేకి అప్పటికప్పుడు తినే పచ్చడి అనుకుంటే మీరు కావాలంటే ఒక two to three tablespoon water, అది కూడా హాట్ వాటర్ అయితే వేసుకోవచ్చు. ఒకవేళ నిల్వ చేసే పచ్చడికి కంపల్సరీ వాటర్ పడుతుంది, లేకపోతే మిక్సీ తిరగట్లేదు, నలగట్లేదు అనుకుంటే ఒక two to three tablespoon hot water వేసుకోండి. అవసరం పడదు, వాటర్ అవసరమైతే పడదండి మనకి, ఎందుకంటే ముల్లంగిలో వాటర్ ఉంటుంది కాబట్టి దాంతోనే అది సరిపోతుంది, మిక్సీ అయిపోతుంది. ఒకవేళ సరిపోకపోయినప్పుడు హాట్ వాటర్ వేసుకోవాలన్నమాట. సో ఇలా మిక్సీ చేసింది దీంట్లో పచ్చడి ఆయిల్లో కలుపుకుంటే సో మనకి ఘమఘమలాడే ఎంతో టేస్టీ అయిన mullangi pachadi రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నా. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే భలే ఉందండి, ఇంత అందరూ ఇష్టంగా తింటారు. మీరు ఇప్పటివరకు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ వీడియోలో నేను చెప్పినట్టే చేసి మీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి, చాలా ఇష్టపడతారండి. ఒకవేళ మీరు చేసి పెట్టినట్టయితే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మీకు నచ్చినట్లయితే. అలాగే నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. రెసిపీస్ అన్నీ మీకు నచ్చుతాయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.